సిస్టర్స్, ఈ రోజు మనం చూసే సారీస్ డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో వెన్నెల జార్జెట్ అండ్ అకీరా జార్జెట్ అన్నమాట. క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా మంచి క్వాలిటీలో సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్లో వస్తాయి. నిన్న ఒక టూ కలర్స్ పెట్టాము, పెట్టిన పది నిమిషాలకే టూ కలర్స్ కూడా సోల్డ్ అవుట్ అన్నమాట. చాలా మంది జార్జెట్స్ అడుగుతున్నారు అండ్ పార్టీవేర్ కలెక్షన్ కూడా అడుగుతున్నారు. పార్టీవేర్ కలెక్షన్ అయితే ఇంకా రెగ్యులర్ గా పెడుతున్నాం, కానీ జార్జెట్స్ అప్పుడప్పుడు పెడుతున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఎక్కువ నంబర్స్ లోనే పెట్టాను. నిన్న ఓన్లీ టూ కలర్సే పెట్టాను, అది కూడా ట్వంటీ సారీసే పెట్టాను. టెన్ మినిట్స్ లోనే మొత్తం అయిపోయాయి. నైట్ చాలా మంది అడిగారు, రాత్రిపూట అంటే ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాత ఫ్రీ అయిపోతారు కదా, అప్పుడు చాలా మంది అడుగుతున్నారు అనమాట. అందుకనే కొంచెం ఉన్న దాంట్లోనే క్వాంటిటీ ఎక్కువ ఏం కాదు, కానీ మినిమం ఒక ఫైవ్ సెట్స్ వరకు ఉండేలాగా నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. ప్రాసెస్ కూడా ఒకసారి చెప్తున్నాను. మీకు ఏ శారీ అయితే కావాలో నేను ఇలా పెట్టి నంబర్ పెడతాను. ఆ నంబర్ పెట్టిన టైంలో నేను ఇలా పైన పెట్టుకున్నప్పుడైనా పర్లేదు, కింద మ్యాట్ మీద పెట్టినప్పుడైనా పర్వాలేదు, నంబర్తో ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మా వాట్సాప్ నెంబర్స్ ఇక్కడ మేము త్రీ ఇస్తున్నాం. త్రీలో మీరు ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే ఫోటోని టూ టూ నెంబర్స్కి అయితే దయచేసి పెట్టద్దు. మళ్ళీ నైట్ మేము లెక్కలు చూసుకునేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ అవ్వాల్సి వస్తుంది. ఒకటే దానికి పెట్టండి. పెట్టేసి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయాలి. కంపల్సరీ మెన్షన్ చేస్తేనే ఈ సారీ ఉంటే పక్కన పెడతాం. ఫైవ్ మినిట్స్ మాత్రమే మేము హోల్డ్ చేసి పెట్టగలం. ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు పే చేయకపోతే కనుక ఆ సారీని ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం. తర్వాత మీరు పే చేయాలి అనుకుంటే కనుక ఒకసారి ఆ సారీ ఉందా లేదా కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. నేను కట్టుకున్న సారీ మీకు లాస్ట్లో చూపిస్తానండి. ఒకవేళ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలి అంటే కనుక ఇప్పుడు ఇలా వన్ నెంబర్ ఉన్నప్పుడు తీసుకోండి. లాస్ట్లో కూడా మళ్ళీ నేను వన్ నెంబర్తో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలాగో కూర్చునే ఉన్నాను కాబట్టి ఇట్లా మొత్తం శారీ అంతా కూడా క్లియర్గా ఇక్కడ చూపించడానికి వీలుగా ఉంటుంది కాబట్టి టూ నెంబర్ నుంచి చూపించేస్తా. ఓకే, ఇప్పుడు శారీస్ చూద్దాం. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా కలర్స్ అన్ని కూడా different different colours and design changes లో కూడా ఉన్నాయి. మీరు చూసుకుని శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఫుల్ శారీ అంతా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. అకీరా జార్జెట్ లో అన్నమాట. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది పళ్ళు. ఓకేనా. బ్లౌజ్ వచ్చేసరికి శారీ కలర్ ఉంది కదా, ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఇందులో చాలా మంచిగా అయితే వచ్చాయండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా. నంబర్ అయితే నేను మళ్ళీ పెడుతున్నాను, sari number two. Sari number వచ్చేసి త్రీ అండి. ఇది లైట్ వంగ పువ్వు రంగులో వస్తుందన్నమాట. శారీ కలర్ మాత్రం చాలా cool and pleasant colour combination. ఒకసారి మీరు డిజైన్ అంతా చూసుకోండి క్లియర్ గా. ఇట్లా మ్యాట్ మీద పెడుతున్నాను కదా, ఇట్లా చూసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. శారీ తీసేసేటప్పుడు కూడా నేను మళ్ళీ ఒక్కసారి మీకు నంబర్ అయితే పెడతాను. అప్పుడు మళ్ళీ స్క్రీన్ షాట్ ఒకవేళ తీసుకోలేకపోతే కనుక అప్పుడు మళ్ళీ ఒక్కసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి కలర్ నచ్చితే కనుక. Okay, sari number three.
శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. All over India free shipping. ఇది కలర్ వచ్చేసి మనకి చిక్కు కలర్, అంటే సపోటా కలర్ చెప్తారు కదా, ఆ కలర్ అన్నమాట. సేమ్ డిజైన్ లో వస్తుంది, జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఆల్ ఓవర్ మనకి ఫుల్ డిజైన్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఓకేనా? ఈ శారీలో ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా వస్తుంది. డిజైన్ చూసుకోండి, మీకు ఒకసారి ఐడియా వచ్చేస్తుంది. చీకు కలర్ ప్లెయిన్ లో మనకి టోటల్ గా బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీంట్లో different different colours and designs లో మనం చూస్తున్నాం. ఈ రోజు మనం చూసే శారీస్ అన్ని కూడా డైలీ వేర్ జార్జెట్ లో Akira georgette and Vennela georgette ఉంటాయి కదా, వాటిల్లో చూస్తున్నాం అన్నమాట. ఇది శారీ నెంబర్ వచ్చేసి four number. Sari number five light pinkish colour లాగా ఉంటుందండి. ఇది ఒక different type of pink colour అన్నమాట. సాఫ్ట్ మెటీరియల్లో వస్తుంది. జస్ట్ మీరు కలర్ చూసుకుంటే సరిపోతుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. అందులో కూడా మేము వీడియోస్ అవి జ్యువెలరీ అంతా కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాము. అవి కూడా చూసి మీరు చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. జ్యువెలరీ సెట్స్ కూడా మంచి మంచి సెట్స్ అండి, చక్కగా తక్కువ రేట్లో ఉన్నాయి. పెట్టుకున్నా కానీ చాలా నీట్గా చాలా డిగ్నిఫైడ్గా ఉండేలాగా వచ్చాయన్నమాట. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్, ఇది వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ కలర్. ఇది డిజైన్ చేంజ్ లో వచ్చింది అండి. అంటే ఇప్పుడు నేను కట్టుకునే డిజైనే, కానీ లాంగ్ బ్యాక్ మనం ఇదే కలర్ లో ఒక హండ్రెడ్ శారీస్ వరకు సింగిల్ కలర్ లో చేసాము. అప్పుడు అసలు ఒక్క చీర కూడా మిగలలేదండి. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత, చాలా రోజుల తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడైతే వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్, ఇది టోటల్ శారీ లుక్ ఇలా ఉంటది. Sari number six. Sari number seven, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు, లాస్ట్లో కూడా పెడతాను. కొంచెం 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 కలర్ చేంజెస్లో మళ్ళీ దగ్గర దగ్గర కలర్స్లో వచ్చాయండి. ఇవన్నీ కూడా కొంచెం డిజైన్ చేంజ్ వస్తుందన్నమాట. ఇంతకు ముందు నేను చూపించిన దాంట్లో ఇక్కడ చిన్న డాట్స్ లాగా వచ్చాయి కదా, ఈ డాట్స్ ఏమో చుక్కలాగా వచ్చింది. అది ఒకటి చూపిస్తాయి, గ్రే కలర్, అప్పుడు అర్థమవుతుంది. సేమ్ లాగానే ఉన్నాయి చూడండి, కాకపోతే ఇక్కడ చుక్కలాగా వచ్చింది, ఇక్కడేమో చిన్న పెటల్ లాగా ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా నేను చూపిస్తున్నాను, మీకు ఏది నచ్చితే అది చక్కగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, లైట్ బ్లూయిష్ కలర్ అన్నమాట. ఇది ఒక డిఫరెంట్ షేడ్ లో ఉన్నటువంటి బ్లూ కలర్. శారీ ఎండింగ్ వరకు కూడా మనకి ఫుల్ ఇలా వస్తుంది. ఈ శారీ నెంబర్ వచ్చేసి సెవెన్. శారీ నెంబర్ ఎయిట్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మేము చక్కగా ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా పెట్టేద్దామని ప్లాన్లో వీడియో అయితే చేస్తున్నామండి. కానీ ఏ టైంకి మరి ఎడిటింగ్ అంతా అయ్యేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. ఎందుకంటే నిన్న శారీస్ ఉంటాయేమో, ఇంకా ఇవాళ వరకు అడుగుతారు కదా, సరిపోతుంది అనుకున్నాను. కానీ ఒక టెన్ మినిట్స్లోనే అయిపోయింది అదేంటో. ఇది వచ్చేసి గ్రే కలర్ సెల్ఫ్ డిజైన్తో మనకి ఇట్లా బ్లౌజ్ అనేది వచ్చింది. కలర్ మాత్రం కూల్ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇది బాగా లైట్ గ్రే కలర్ లో వచ్చింది. దీని తర్వాత కొంచెం డార్క్ గ్రే కలర్ లో కూడా చూపిస్తాను. ఇది sari number eight.
శారీ నెంబర్ నైన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. చెప్పాను కదా సిస్టర్, ఇంతకు ముందు చూసింది బాగా లైట్ గ్రే కలర్, ఇది కొంచెం డార్క్ కలర్ వస్తుంది అనమాట. గ్రే కలర్లో చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ అన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ కు కుట్టించుకోవడానికి కూడా చాలా మంచిగా అయితే వస్తాయి. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కొంచెం ఇక్కడ ఫ్లవర్ లో చూడండి షేడ్ లాగా వచ్చింది సిస్టర్, అన్ని శారీస్ కి వచ్చింది. ఇంకొక డిజైన్ లో కూడా సేమ్ ఇలాగే చూసాను నేను పర్టికులర్ గా. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. శారీ ఓవరాల్ గా మీకు లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. Sari number nine. Sari number ten, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది లైట్ కనకాంబరం కలర్ లో వచ్చిందండి. యాక్చువల్ గా ఈ కలర్ దీంతో పాటు light greenish colour, light yellowish colour దీని తర్వాత చూపిస్తాను. ఇవి మూడు కలిపి ఒకే వీడియోలో మూడు శారీస్ కట్టుకుని నేను వీడియో అయితే చేశాను. అందులో ఈ కలర్ ఫాస్ట్ గా అయిపోయింది కనకాంబరం. తర్వాత ఇంకొక టూ కలర్స్ తర్వాత నిదానంగా సేల్ అయ్యాయి. మొన్న లాస్ట్ టైం నేను షోరూమ్కి వెళ్ళానని చెప్పాను కదా, ఈ జార్జెట్స్ అన్ని కూడా అప్పుడే తెప్పించాను. అప్పుడు మళ్ళీ ఈ కనకాంబరం కనిపించేసరికి మళ్ళీ తీసుకొచ్చాను, ఎందుకంటే మొత్తం టోటల్ ఒక్క చీర కూడా మిగలకుండా అయిపోయిందని చెప్పి ఈ డిజైన్లో ఏవైతే శారీస్ ఉన్నాయో టూ టూ కలర్సే ఉన్నాయన్నమాట. టూ కలర్స్ కూడా తీసుకొచ్చేసాను. Sari number ten. Sari number eleven, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇంతకు ముందు లైట్ కనకాంబరం కలర్ చూపించాను కదండి, ఇది లైట్ ఎల్లోయిష్ కలర్ అన్నమాట. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది, ఫుల్ శారీ అంతా. ఇది మనకి చాలా మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. కట్టుకుంటే కూడా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ వస్తుందండి. లైట్ వెయిట్, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. జార్జెట్స్ లో మీకు నూట ఇరవై ఐదు రూపాయల నుంచి జార్జెట్స్ స్టార్ట్ అవుతాయండి. డిజైన్స్ చూస్తే దగ్గర దగ్గరగా ఇలాంటి డిజైన్సే ఉంటాయి, కానీ బరక బరకగా ఉన్న క్లాత్తో వస్తాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. మెటీరియల్ టోటల్గా చేంజ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉన్నట్టునే చూపిస్తాను. శారీ నెంబర్ ట్వెల్వ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్. మంచి పింకిష్ కలర్ కాంబినేషన్ శారీ అండి. పింక్ కలర్ మీద వైట్ కలర్తో ఫ్లవర్స్ వచ్చేసరికి ఇంకా బాగా కనిపిస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా చాలా చాలా బాగుంది. కలర్ కట్టుకున్నా కానీ చాలా అందంగా ఉంటది. సాఫ్ట్ మెటీరియల్ వచ్చింది. ఇగోండి, ఇది పళ్ళు ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. వీడియో అయిపోయిందని చెప్పేసి వదిలేయకండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. శారీ నెంబర్ కూడా నేను మళ్ళీ పెడుతున్నాను. Sari number twelve. Sari number thirteen. Sari cost వచ్చేసి ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే అండి. ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ ఫోర్ ఎయిటీ, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మెహందీ గ్రీన్ కలర్ అండి. మెహందీ గ్రీన్ కలర్ చాలా మంది అడిగారు లాస్ట్ టైము, కానీ ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, కలర్ మాత్రం సేమ్ కలరే వస్తుంది. ఈ శారీ ఒకసారి మ్యాట్ మీద చూపిస్తాను మీకు. ఇట్లా పైన వేసుకుంటే సగం సగం ఫోల్డింగ్స్ లో డిజైన్ ఎట్లా ఉంది అనేది క్లారిటీ రాదు కదా. ఇదిగోండి, డిజైన్ ఇలా ఉంటుంది. ఇది కట్టుకుని నేను చక్కగా వీడియో అయితే చేశాను. తర్వాత మళ్ళీ వచ్చాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఎక్కువ లేవండి, ఒక త్రీ శారీస్ మాత్రమే ఉన్నట్టున్నాయి. మీరు స్క్రీన్ షాట్ పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీస్ పక్కన పెడతాము. Saree number thirteen. Saree number fourteen. Design చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, బ్యూటిఫుల్ కలర్ అన్నమాట. మంచి బ్లూ కలర్ వచ్చింది. శారీ నెంబర్ ఫోర్టీన్ చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజైన్ చేశారు. ఇవి ఏంటి అంటే లాంగ్ ఫ్రాక్స్ కి ఇంకా బాగుంటాయండి, ఎందుకంటే బోర్డర్స్ అనేది లేవు కాబట్టి లాంగ్ ఫ్రాక్స్ కి చాలా మంచిగా కనిపిస్తాయి. పళ్ళు వచ్చేసరికి ఇగోండి ఇలా బాక్సెస్ మోడల్ అండ్ జిగ్జాగ్ లో పళ్ళు అయితే వచ్చింది. దీంట్లో కలర్ చార్ట్ ఉంది, కలర్ చూపిస్తాను. కానీ ఒక్కొక్క కలర్ మా ఒక్కొక్క చీర మాత్రమే ఉంది, దీంట్లో ఎక్స్ట్రా శారీస్ అయితే లేవు. Saree number fourteen same design లో అండి. శారీ నెంబర్ ఫిఫ్టీన్ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. నేను కట్టుకున్న శారీ కావాలి అంటే కనుక లాస్ట్లో మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది, శారీ కలర్ కాంబినేషన్ డిజైన్ అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. ఇది కొంచెం డిజైన్ చేంజ్ వచ్చింది చూడండి. ఇంతకు ముందు ఇది మనకి బాక్సెస్ లాగా వచ్చింది అనుకుంటా జిగ్జాగ్ డిజైన్తో, కానీ బాడీ పార్ట్లో సేమ్ డిజైన్ ఉంది, కానీ ఇక్కడ మనకి పళ్ళులో మాత్రం డిజైన్ చేంజ్ అయింది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, ఓకేనా. శారీ అంతా కూడా లీఫ్ గ్రీన్ కలర్, దీనికి దగ్గరగా మళ్ళీ ఇంకొక గ్రీన్ ఉందండి. ఇది ఒకటే కాదు, ఇది కొంచెం దగ్గరగా ఉంటది. శారీ నెంబర్ ఫిఫ్టీన్ మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. దాని మీద వైట్ వచ్చేసరికి బాగా కనిపిస్తుంది. కొంచెం మనకి ఏంటంటే ఇలాంటి కాంట్రాస్ట్ డిజైన్ కలర్స్ అన్ని కూడా కట్టుకుంటే కొంచెం బ్రైట్ గా కనిపించడానికి ఛాన్స్ ఉంటది. మళ్ళీ ఇక్కడ చూసేసరికి మనకి బాక్సెస్ మోడల్లో ఉన్నటువంటి పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. గుర్తుపెట్టుకోండి సిస్టర్, జార్జెట్స్ లో బ్లౌజ్ దగ్గర ఎప్పుడైనా క్రాస్ వచ్చినా కానీ మీకు బ్లౌజ్ అయితే కరెక్ట్ గా సరిపోతుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. మళ్ళీ బ్లౌజ్ క్రాస్ వచ్చిందని డ్యామేజ్ అనుకునేరు, డ్యామేజ్ కాదు. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్టీన్. శారీ నెంబర్ సెవెంటీన్ ఇది కొంచెం లక్స్ గ్రీన్ కలర్ లో డార్క్ వస్తుందండి, అంటే పికాక్ గ్రీన్ అని కూడా చెప్పొచ్చు మనము. దాంట్లో ఇది డార్క్ కలర్ వస్తుంది అనమాట. బాక్సెస్ మోడల్ డిజైన్ అని చెప్పుకున్నాం కదా పళ్ళులో, ఆ కలర్ కాంబినేషన్ లో వచ్చినటువంటి డిజైన్ ఇది. ఇది వచ్చేసి మనకి బాగా పికాక్ గ్రీన్ కలర్ లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. Saree number seventeen. Saree number eighteen green colour లోని ఇంతకు ముందు చెప్పాను కదండి లైట్ అండ్ డార్క్ ఉన్నాయి సిస్టర్స్ అని చెప్పేసి, దాంట్లో ఇది ఒక గ్రీన్ అన్నమాట. సేమ్ టైప్ ఆఫ్ డిజైనింగ్ ఉంటుంది బాడీ పార్ట్ అంతా కూడా. అలాగే బాక్సెస్ మోడల్ తో ఉన్నటువంటి పళ్ళు ఇచ్చారు దీనికి, అంటే రెండు రకాల పళ్ళుస్ వచ్చాయి. ఇది మనకి blouse dark bottle green colour తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. మెటీరియల్ మాత్రం సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. బ్రాండ్ వచ్చేసరికి మనకి అకీరా అండ్ వెన్నెల జార్జెట్ లో వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి ఎయిటీన్ నెంబర్.
శారీ నెంబర్ వచ్చేసి నైన్టీన్ అండి. కుంకుమ కలర్లో వచ్చింది శారీ, చాలా మంచిగా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్. ఒకే ఒక్క చీర ఉందండి దీంట్లో. ఇంతకు ముందు మనం గ్రే కలర్ చూసాం కదా, గుర్తుంది కదా, డార్క్ గ్రే కలర్, ఆ డిజైన్లో వచ్చిందనమాట. అలాగే అప్పుడు చెప్పాను మీకు, ఇక్కడ లైట్ అండ్ డార్క్ షేడ్ లాగా వచ్చింది సిస్టర్, మళ్ళీ అది డ్యామేజ్ అనుకుంటారేమో అన్ని చీరలకి వచ్చింది అని చెప్పేసి. అదే మోడల్ శారీ కదా, ఇక్కడ కూడా మనకి అలాగే ఇచ్చారు. ఇది మనకి లైట్ కుంకుమ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. Sari number twenty, dark bottle green colour, ఒకే ఒక్క చీర ఉందండి దీంట్లో. అప్పట్లో మనం ఏంటంటే చాలా తీసుకొచ్చాము, బల్క్లో తీసుకొచ్చాము, సింగిల్ కలర్లో ఒకే ఒక్క చీర మా పిల్లలు దాచిపెట్టినట్టున్నారు, ఎవరికో పెట్టుంటారు, రెండు రెండు చీరలు తీసుకుంటారు ఒకటే నెంబర్ వాళ్ళకి, పక్కన తీసి పెట్టారనమాట. ఇప్పుడు అవన్నీ తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి మీకు చూపిస్తున్నారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, ఫుల్ శారీ అంతా కూడా. Sari number twenty. Sari number twenty one, sari colour వచ్చేసి మనకి పెసర గ్రీన్ కలర్ లో ఉందండి. నేను కట్టుకున్న శారీ కలర్ ఉంది కదా, సేమ్ యాజ్ it is అదే డిజైన్ లో జస్ట్ కలర్ చేంజ్ లో అనమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను చూపించేది కూడా ఇదే డిజైన్ లో జస్ట్ కలర్ చేంజ్ లో చూపిస్తాను నేను కట్టుకున్న దాంట్లో. ఇది మనకి పెసర గ్రీన్ కలర్, కొంచెం డార్క్ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ అని చెప్పొచ్చు. శారీ నెంబర్ వచ్చేసి twenty one. Sari number twenty two కనకాంబరం కలర్ లో వచ్చిందండి శారీ. కనకాంబరం కలర్ లో సేమ్ డిజైన్, నేను కట్టుకునే డిజైన్ ఏదైతే ఉందో సేమ్ డిజైన్ లో ఉంటదన్నమాట. శారీ మాత్రం కలర్ అదిరిపోయింది కనకాంబరం కలర్ లో. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటాయి. డైలీ వేర్ జార్జెట్స్ లో కూడా మేము ఇంకా ఫ్రీక్వెంట్ గా వీడియోస్ అయితే చేసి పెడుతూ ఉంటాము, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు జార్జెట్స్ పెట్టండి అని చెప్పేసి. శారీ నెంబర్ ట్వంటీ టూ. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపించలేదు కదా, నేను కట్టుకున్న శారీ కూడా ఒక్కసారి చూపించేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కింద కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసి పెట్టాము, ఎక్కడా కూడా మేము హైడ్ చేయలేదు, ఎందుకంటే మేము జెన్యూన్గా ఉన్నాం కాబట్టి. చక్కగా కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. ఒకసారి ఈ శారీ కూడా చూసేయండి. శారీ నెంబర్ వన్, అసలు ఫస్ట్లో చూపించాల్సిన శారీ లాస్ట్లో చూపిస్తున్నాను. శారీ నెంబర్ అయితే వన్ నెంబర్. శారీలో డిజైన్ చూడండి, ఇంతకు ముందు లాస్ట్లో టూ టూ కలర్స్ చూపించాను కదా, కనకాంబరం అండ్ పెసర గ్రీన్ అని చెప్పి. ఇదే కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి డిజైన్ అన్నమాట. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా వచ్చింది. శారీకి బ్లౌజ్ కూడా అండి డిసెంబర్ ఫ్లవర్ కలర్ లో లైట్ అండ్ డార్క్ కలర్ తో వచ్చింది అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Love you all, thank you.